జై మార్కండేయ.
బుధవారం 3 డిసెంబర్ 2025, కలియుగం 5126, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 35 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 5 గంటల 36 నిమిషములకు. తిథి త్రయోదశి, మధ్యాహ్నం 12 గంటల 24 నిమిషం వరకు. తదుపరి చతుర్దశి. వారం సౌమ్యవారము. నక్షత్రం భరణి, సాయంత్రం 5 గంటల 56 నిమిషముల వరకు. తదుపరి కృత్తికా నక్షత్రం. యోగం పరిఘ, సాయంత్రం 4 గంటల 49 నిమిషం వరకు. తదుపరి శివ. కరణం తైదుల, మధ్యాహ్నం 12 గంటల 24 నిమిషం వరకు. తదుపరి గరజి, రాత్రి 10 గంటల 31 నిమిషం వరకు. తదుపరి వణిజ. వర్జ్యం తెల్లవారుజామున 4 గంటల 27 నిమిషం నుండి తెల్లవారుజామున 5 గంటల 51 నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం 11 గంటల 43 నిమిషం నుండి మధ్యాహ్నం 12 గంటల 27 నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల 5 నిమిషం నుండి మధ్యాహ్నం 1 గంట 28 నిమిషం వరకు. యమగండం ఉదయం 7 గంటల 57 నిమిషం నుండి ఉదయం 9 గంటల 20 నిమిషముల వరకు. గుళికాకాలం ఉదయం 10 గంటల 43 నిమిషం నుండి మధ్యాహ్నం 12 గంటల 5 నిమిషం వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4 గంటల 59 నిమిషం నుండి తెల్లవారుజామున 5 గంటల 47 నిమిషం వరకు. అమృత గడియలు మధ్యాహ్నం 1 గంట 45 నిమిషం నుండి మధ్యాహ్నం 3 గంటల 10 నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం ఈరోజు లేదు. ఈరోజు పండుగలు, పర్వదినాలు. జ్యేష్ఠ కార్తె హనుమత్ వ్రతము. మార్గశీర్షే త్రయోదశ్యాం శుక్లాయాం జనకాత్మజ దృష్ట్వా దేవి జనకాత్మజ మహావీరేణ ధీమహి. సీతాన్వేషణలో ఈ దినమునే హనుమంతుడు సీతాదేవిని చూసినారు. ఈరోజు హనుమంతుని పూజించిన వాని కోరికలు తీరి దుఃఖ నివృత్తి అగునని సీతమ్మ తల్లి వరమసంగినది. కావున ఈ దినమున హనుమంతుని వ్రతం ఆచరిద్దాము.
నమో మార్కండేయ యతివర్య.